అందరికీ నమస్కారం. ఆ, పిడుగురాళ్ళ మీ అందరికీ very very happy new year, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఆ సో ఈ రోజు నేను పిడుగురాళ్ళకి జీవీ మాల్ గ్రాండ్ లాంచ్ చేయడానికి వచ్చాను, వాళ్ళ brand new store. My association with G V Mall is uncountable and చాలా ఆనందంగా ఉంది. నాకు ఎప్పుడు మంచి పాజిటివ్ వైబ్స్ వస్తాయి when I hear about the brand G V Mall. I feel very beautiful వాళ్ళ కలెక్షన్ లో. ఎప్పుడు నాకు చాయిస్ కి సెలెక్షన్ కి సారీస్ పంపించినా చాలా కన్ఫ్యూజ్ అయిపోతుంటాను, ఏ చీర కట్టుకోవాలి సారీ అని, అన్ని కావాలనిపిస్తుంది అనమాట నాకు. So I love their collection. మరి మన పిడుగురాళ్ల కోసం ఎలాంటి కలెక్షన్ తీసుకొచ్చారో ఆ, చూడ్డానికి నేను చాలా లో ఆ, పిడుగురాళ్ల కోసం ఇంత మంచి గిఫ్ట్ తీసుకొచ్చారు మన జీవీ మాల్ వాళ్ళు with their brand store in Piduguralla. My hearty congratulations to Chaitanya గారు, uh, రమేష్ గారు, గాయత్రి గారు, uh, రంగనాథం గుప్తా గారు అండ్ కార్తిక్ గారు and entire team of G V Mall, the management and also the customers. We have Sankranti రాబోతోంది. Uh, చక్కగా జీవీ మాల్ కి uh, కుటుంబ సమేతంగా వచ్చి షాపింగ్ ఎక్స్పీరియన్స్ చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము and it's our invitation. So thank you so much for joining us in the grand launch of G V Mall in Piduguralla today.
ప్రస్తుతం మీరు ఏదైనా సినిమాలో యాక్ట్ చేస్తున్నారు ప్రజెంట్?
అంటే ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ అయితే పుష్ప టూ ఉంది. కపుల్ ఆఫ్ నరేషన్స్ విన్నాను అండ్ రిలీజ్ కి సిద్ధంగా ఒక ఫైవ్ ఫిల్మ్స్ ఉన్నాయి. వాళ్ళు రిలీజ్ చేస్తే మీరు నన్ను చూస్తారు, లేదా ఇలా చూస్తారు.
పుష్ప గురించి ఏమైనా అప్డేట్ ఇస్తారా మేడం?
ఇలా అలా రెండు చూస్తాం.
సార్,
మూవీ గురించి ఏమైనా అప్డేట్ ఉందా మేడం?
ఏ మూవీ? పుష్ప?
పుష్ప గురించి అండి.
నన్ను తిడతారు, నేను చెప్పను. ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి మాత్రం పక్కా రిలీజ్ అని చెప్పమని చెప్పారు, అంతే.
అందులో మీ క్యారెక్టర్ సెకండ్ హాఫ్ లో నెగిటివ్ పాజిటివ్ మేడం?
ప్రస్తుతానికి నాకు కూడా తెలియదు. It's- నేను ఎప్పుడు చెప్పే విషయమే, నన్ను ఎవరైనా సినిమా అప్డేట్స్ అడిగితే, సినిమా అనేది మనం మనల్ని ఎంత థ్రిల్ చేస్తే మనం అంత ఎంజాయ్ చేస్తాం. సో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఇంకా కిక్ ఏముంది? సో బాగుంటుంది అని అనిపించేలా నేను ఆ, నా హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఏం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా మనం థియేటర్కి వెళ్తే బాగా ఎంజాయ్ చేస్తాం. That's what I can tell. But అందరం చాలా uh, కష్టపడుతున్నాం. More than me, I think Allu Arjun గారు ఆఫ్టర్ రిసీవింగ్ నేషనల్ అవార్డ్ ఆ ప్రెషర్ ఇంకా వేరే లెవెల్లో ఉంది తనకి. But he is taking in his stride. చాలా డిగ్నిఫైడ్ గా, చాలా పాజిటివ్ గా uh, మంచి సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ ఇవ్వడానికి uh, తనతో పాటు సుకు సార్ తో పాటు టీం అంతా కూడా uh, మీ అందరి మెప్పు పొందాలని చాలా కష్టపడుతున్నాం.
పుష్ప మూవీలో
అంటే టూ దా ఆశ దోశ అప్పడం వడ. ఇది నేను ట్రావెల్ ని బాగా ఎంజాయ్ చేస్తాను. ఆ, నాకు వేరే కల్చర్స్, ఫుడ్ కల్చర్స్ కానివ్వండి, లివింగ్ కల్చర్స్ కానివ్వండి, తెలుసుకోవాలనే కుతూహలం చాలా ఉంటుంది. మీరు చూస్తూ ఉంటారు, నేను నా ఫ్యామిలీతో చాలా ట్రావెల్ చేస్తుంటాను వీలు కుదిరినప్పుడల్లా. అండ్ సంవత్సరంలో పక్కాగా ఇండియాలో ఒక ట్రావెల్ డెస్టినేషన్ చూసిన తర్వాతే వేరే దేశానికి ఆ, అని ఒక టార్గెట్ పెట్టుకున్నాం మేము. So there are there are so many beautiful places ఇండియాలో, చాలా మన- మనకు తెలియనివి చాలా ఉన్నాయి. సో I think ఈ year we're planning to go to Meghalaya. Yeah, it's a beautiful place. And actually మన న్యూ ఇయర్ కి హంపి వెళ్దాం అనుకున్నాము, కానీ కుదరలేదు. Uh, మీరు అడిగిన ప్రశ్నకి ఇది ఎక్కువగా అది ఎక్కువగా అంటే మ్, పాశ్చాత్య సాంప్రదాయాన్ని కొంతవరకు ఏదో విజిట్ చేయడానికి బాగుంటుంది, కానీ సెటిల్మెంట్ I can't.
టెంపుల్స్కి వెళ్ళరా మేడం?
ఇల్లు ఇలా ఇలా ఇండియాలో ల్యాండ్ అయ్యి మన హ- హైదరాబాద్ ఎయిర్పోర్ట్ వాసన చూ- చూసిన తర్వాత హమ్మయ్య అనిపిస్తుంది నాకు డెఫినెట్ గా. And in the moment I sit in the car, హమ్మయ్య ఇంటికి వచ్చేసామనే ఫీలింగ్, ఆ ఓఆర్ఆర్ ఎక్కుతుంటే ఆ ఫీలింగ్, it's different. And ఇలా అప్పుడప్పుడు మీ అందరినీ ఇలా కలుస్తూ, ఇక్కడ ఫుడ్ ఎంజాయ్ చేస్తూ, ఇక్కడ మీతో ముచ్చటిస్తే అప్పుడు నాకు కంప్లీట్ అనే ఫీలింగ్ వస్తుంది. So I have to choose అంటే డెఫినెట్ గా మన సాంప్రదాయమే నాకు ఎప్పటికైనా. అది క్లోజ్ టు హార్ట్, అలా పెరిగాం కాబట్టి అది వేరు. ఇంక పెళ్ళైన తర్వాత అమ్మాయిలకి వేరే విషయం, అమ్మ అమ్మతో దగ్గరగా ఉండాలనిపిస్తే ఈ- ఈ సాంప్రదాయాలే కొంచెం గుర్తొస్తూ ఉంటాయి, గుర్తు చేస్తూ ఉంటాయి.
జబర్దస్త్ లోనే ఆది మీకు మూవీలో కూడా ఏమన్నా ఉంటాయి?
జబర్దస్త్ లో
జబర్దస్త్ లో ఆది గారు మీరు.
అది అది ఆ, నాకు వినిపించట్లా, చెప్పాలి. జబర్దస్త్ అది కాంబినేషన్ సినిమాలో కూడా ఉందా అని అడుగుతున్నారా? ఏమో మీలాగా ఆలోచిస్తే నాకు పెద్ద రెస్ట్రిక్షన్స్ లేవండి. నాకు నా క్యారెక్టర్ నచ్చాలి, అండ్ ఎవరితో చేస్తున్నాను, ఆ స్పేస్ ఎలా ఉంది, కొన్ని ఉంటాయి కదా ఒక యాక్టర్ కి, ఆ, అవి ఉంటే తప్ప నాకు పర్సనల్ గా వీళ్ళతో చేయకూడదు అని మాత్రం ఎప్పుడు లేదు. ఎవరైనా సరే ఎవరైనా సరే చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి నాకు నచ్చకుండా కూడా. కానీ ఎందుకంటే సినిమా అందరికంటే పెద్ద, మీరు అన్నిటికంటే పెద్ద, మీరు ఇష్టపడాలి, అదే టార్గెట్. యాజ్ అన్ యాక్టర్ నా ఆడియన్స్ ని ఎంటర్టైన్ చేయాలి, ఆ, ఆ, దానికోసం ఏదైనా కాంప్రమైజ్ అవ్వాలి, అంతే.
అదే వీడియో కాల్ రన్నింగ్ లో ఉంది.
ఎవరికి లైవ్ పెట్టారు.
ఇది
పుష్ప టూలో దాక్షాయణి క్యారెక్టర్ ఎలా ఉంది?
ఎలా ఉంటుందా?
సెకండ్
కొంచెం లుక్ చేంజ్ చేసా చేసాము అంతకంటే. అమ్మో ఇది కూడా చెప్తాను, మీ పేరేంటి? నేను మీ పేరే చెప్తా సుక్కుసరికి,
అనిల్ మేడం.
చెప్పేదాకా నన్ను వదలలేదు అనిల్ గారు అని చెప్తా. లుక్ డిఫరెంట్ గా ట్రై చేసాము, ఆ దానికి మించి ఇంకేం లేదు. కానీ చాలా బాగుంటాయండి ఈసారి సీన్స్ ఒక్కొక్కటి. ఆ, మీరు రివ్యూ, అందరూ రివ్యూవర్స్ అయిపోయారు కదా ఈ కాలంలో. రివ్యూ ఇంతకు ముందు కొంతమందే చేసేవాళ్ళు, ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు రివ్యూవర్స్ కాబట్టి రివ్యూవర్స్ కి బాగా పని పెడతాం ఈసారి. ఏది బాగుంది ఇది అంటే కాదురా అది బాగుంది, కాదురా ఇది బాగుంది అనిపించేలా ఉంటుంది. Yeah.
చాలా అయిపోయింది. జీమాల్ డైరెక్టర్
మీరు ఫస్ట్ జీవీ మాల్ లో ఏం బట్టలు తీసుకుంటారు చెప్పండి నాకు. మీరు మీరు స- సంక్రాంతికి ఇక్కడే వస్తున్నారా?
ఆ, ఓకే, మేము రాత్రి వచ్చాము.
వెళ్ళ
అనసూయ గారు ముందు కొంటేనే మీకు ఇస్తామన్నారు.
తప్పకుండా.
మీరు కొనతారా, మేము కొంటాం.
తప్పకుండా.
మీరు ముందుగానే ఏం కొన్నారని అడిగారు, వాళ్ళు ఏమన్నా అన్నారు.
ఆ, ఎవరన్నారా?
అంటే మీ హ్యాండ్ వారికి లక్ష్మీదేవి.
అయ్యో, thank you, thank you sir.
Exact
Sir,
ఇందాక జీవీ మాల్ నుంచి
అవును అవును. నాకు I don't remember sir, మీరే గుర్తు చేయాలి.
జీమాల్ మురళీకృష్ణ గారు మాట్లాడతారు, జీమాల్ డైరెక్టర్.
ఫిఫ్త్ అండి?
sixteen.
ఆ, మీది సిక్స్టీన్త్, నేను ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ అనుకుంటా కదా. ఆ, ఒక ఆరు ఏడు షోరూమ్లు అనుకుంటా. మనకి జీవీ మాల్ కి మాత్రం పిడుగురాళ్ళలో పదహారవ స్టోర్, సిక్స్టీన్త్.
G V mall sixteenth store ఎక్కడ ఆంధ్ర తెలంగాణలో ఉంది.
and చాలా చాలా దినదినాభివృద్ధి చెందడం అనే కోరిక ఉండడం, ఆశ ఉండడం వేరు, వీళ్ళు నిజంగా ప్రాక్టికల్ గా చేస్తూ వస్తున్నారు. Because I remember గత ఆరేడు నెలల నుంచి నేను నెలకు ఒక స్టోర్ లాంచ్ మాత్రం వస్తున్నాను.
Yeah yeah
ఐఎమ్ అంటే మోర్ దెన్ వాళ్ళు చేయగలుగుతున్నారంటే రీజన్ ఏంటంటే అలా ఇష్టపడుతున్నారు కాబట్టి. వాళ్ళ క్వాలిటీ కానివ్వండి, ప్రైజెస్ అఫోర్డబిలిటీ కానివ్వండి, ఆఫర్స్ కానివ్వండి, అన్ని వాళ్ళు చాలా బెస్ట్ గా ఇస్తున్నారు కాబట్టి అలా ప్రతి స్టోర్ లాంచ్ చేయగలుగుతున్నారని నేను అనుకుంటున్నాను. అవును, అండ్ మోర్ దెన్ మీ, నేనంటే ఆ, ఆ, ఏంటది, ఆ, పౌర్ణమిలా అప్పుడప్పుడు వస్తూ ఉంటాను. కానీ ఇక్కడ వీళ్ళు చూసుకుంటారు కాబట్టి చైతన్య గారు, మురళి గారు, గాయత్రి గారు వాళ్ళు మన స్టోర్ గురించి, పిడుగురాళ్ళలో ఏంటి మన స్పెషాలిటీ అది చెప్తే.
నేను చెప్పాలంటే ఇప్పుడు మనం లైమ్ స్టోన్ లేకుండా ఇల్లు కన్స్ట్రక్షన్ చేయగలమా? లైమ్ స్టోన్ అనేది కంపల్సరీ. అలాగే జీవీ మాల్ అంటే అంత దీన్ని మిస్ అవ్వలేరు అనమాట. అంటే అంత ప్రాపర్ గా బాగుంటుంది అన్ని ప్రతి సెగ్మెంట్ లోను. లేడీస్ శారీస్ కానీ, లేడీస్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ, మెన్స్ వేర్ కానీ, ఇది నిత్యావసరం లాగా మనకి ఇది లేకుండా అరే ఇంతకుముందు ఎలా ఉండేవాళ్ళు అన్నంత లాగా పెనట్రేట్ అయిపోయి ఆ టేస్ట్, ఫ్యాషన్, ప్రైస్, మీ సాటిస్ఫాక్షన్ అన్నిట్లో సిటీకి ఏమాత్రం తగ్గకుండా ఆ అట్మాస్ఫియర్ ఈ పిడుగురాళ్ళ పీపుల్, చుట్టుపక్కల పీపుల్ అందరూ బాగా ఆస్వాదిస్తారని ఆ దేవుడు అది మనందరినీ ఈ ఇంకా దగ్గరగా చేర్చాలని కోరుకుంటున్నాను. Thank you.
Madam, ఈ తెలుగు ఉమ్మడి రాష్ట్రాల్లో ఎక్కడ జీవి మాల్ కానీ వారి పేరుతో బ్రాంచీలు కానీ మీరే ప్రారంభించున్నారా?
Most of yeah most of them వారే చేశారు, అవును వారే చేస్తారు కూడా. ఇంకా
Thank you
మొత్తం ఎన్ని చేశారండి మీరు ఓపెనింగ్?
సార్.
మొత్తం ఎన్ని వీళ్ళ
మన జీవి మాల్
సిక్స్టీన్త్ స్టోర్
నేను పర్సనల్ గా ఒక సిక్స్ సెవెన్ అనుకుంటే, seventh I guess.
Okay.
Sir ఈ స్టోర్ డైరెక్టర్.
Piduguralla ఆ, ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ జీవి మాల్ అనేది almost one and half year నుంచి మేము స్ట్రగుల్ అవుతున్నాం మన పిడుగురాళ్ళ ప్రజలకి ఇది అందుబాటులో తీసుకురావడానికి. ఆ, ఇక్కడ అన్ని men's wear, sarees, kids, ladies wear అన్ని కంప్లీట్ గా ఉన్నాయండి. సో కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ మీరు ఆ, ఇది కంప్లీట్ షాపింగ్ అండి. సో ఈ షాప్ ముఖ్యంగా అనసూయ గారితో ఓపెన్ చేయడానికి మేము already two three dates shift చేసుకోవాల్సి వచ్చింది. సో మేడంకి హార్ట్ఫుల్ గా చాలా thank thanks అండి. మా కోసం టూ త్రీ డేట్స్ చేంజ్ అయినా సరే ఫైనల్ గా ఈ రోజు ఇక్కడికి విచ్చేశారు. అట్ the same time పిడుగురాళ్ళలో one and only store, complete family store. మీకు ఇంకా చాయిస్ లేకుండా మీకు అన్ని ఐటమ్స్ రీజనబుల్ ప్రైజెస్ లో సప్లై చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము. సో ప్లీజ్ విజిట్, అందరూ రండి, మమ్మల్ని బ్లెస్ చేయండి. Thank you so much.